ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. నా దేవుని హస్తం మిమ్మల్ని మెండుగా దీవించి నడిపించునుగాక. మన జీవిత కాలం ఎటు ప్రయాణం చేసినా మనంతట మనమే అన్నీ సమకూర్చుకోలేము, అది మీకు తెలిసింది. మనం ఎవరి సహాయాన్నైనా కోరుకోవాలి, ఎవరితోనైనా కలవాలి, ఎవరితోనైనా పయనించాలి. మనిషి ఒంటరిగా జీవించలేడు, సంఘజీవి. అయితే కొన్నిసార్లు మనుషుల దగ్గరికి వెళ్ళి సహాయం అడుగుతాం. మన అవసరం అటు అనిపిస్తుంది, వెళ్ళి వాళ్ళని అడిగితే కొన్నిసార్లు అవును అంటారు, కొన్నిసార్లు గుప్పిలు విప్పుతారు, కొన్నిసార్లు మనం అలా కాదు అని నా వల్ల కాదని తేల్చి చెబుతారు. చాలా సిగ్గుపడతాం, భయపడతాం, కంగారు పడతాం. కానీ ఈరోజు మీకు ఒక మాట నేను చెప్పాలని కోరుకుంటున్నాను. అదేమిటో తెలుసా? మనం దేవుని నమ్మిన బిడ్డలమై, దేవుని వాక్యానుసారంగా నడుస్తున్న వారమై, ఆయన శక్తి ఆయన ప్రభావం ఎరిగిన వారమై, మనం ఇంకా తెలుసుకోవాల్సిన ఆయన ఎంత ఐశ్వర్యవంతుడో తెలుసుకుంటే ఆయన దగ్గరకు సిగ్గుపడకుండా వెళ్ళటానికి వీలవుతుంది. మనం ఒక వ్యక్తి దగ్గరికి వెళతాం, మన అవసరం అక్కడికి వెళ్ళి చెప్పుకుంటాం. అరే మీరు అడిగింది బాగానే కానీ అది నా దగ్గర ఉండదండి, నేను ఆ పని ఏం చేయలేనే, నా దగ్గర ఇది మాత్రమే ఉంటుంది అన్నప్పుడు మనం పడ్డ ప్రయాస వ్యర్థమవుతుందిగా. అట్లాగే కొన్నిసార్లు వాళ్ళ దగ్గర ఇది ఉంది అని అనుకుని వెళతాం. కానీ ఇక్కడ రాయబడిన మాట ఏమిటో తెలుసా? ఈ జీవం కలిగిన దేవుని దగ్గరికి ఎవ్వరు వెళ్ళినా ఆయన ఐశ్వర్యవంతుడును, అన్నీ ఆయన దగ్గర సమృద్ధిగా ఉంటాయి. ఆయన దగ్గర లేదు అనే మాట ఎప్పుడూ వినబడదు. అందుకే నీవు ఆయన ఎవరో ముందు ఎరిగితే నీ అవసరం కొరకు అక్కడికి పరిగెత్తుకు వెళతావు. చాలాసార్లు మనం ఆయన ఎలాంటివాడో, ఆయన దగ్గర ఏముందో తెలియక మనుషుల వైపు తిరుగుతాం. అందుకేగా భక్తులందరూ దేవుని యొద్దకు వెళ్ళండి, ఆయన్ని చేరండి అంటూ మన పెద్దలు చెప్పారు, భక్తులు చెప్పారు, బైబిల్ బోధిస్తుంది. ఆయన దగ్గరికి వెళితే ఏమవుతుందట? ఆయన దగ్గర దయ ఉంటుంది, కృప ఉంటుంది, జీవం ఉంటుంది, నెమ్మది ఉంటుంది, సమాధానం ఉంటుంది, సమృద్ధి ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది, పరిజ్ఞానం ఉంటుంది. కనుక నీవు అక్కడికి వెళితే అన్నీ దొరుకుతాయి కదా. కనుక నీ ప్రార్థన ఎక్కడ ఎవరి దగ్గర చేయాలో ఒకసారి రాజుల రెండవ గ్రంథం 19వ అధ్యాయం 20వ వాక్యంలో ఈ మాట రాయబడింది. నీవు నా ఎదురు చేసిన ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. అంటే ఇతగాడు ఎవరి దగ్గరికి వెళ్ళాలో ఎరిగి అక్కడికి వెళ్ళాడు.
అతనికేమో మరణం సంక్రమించింది. రాజరికం ఉంది, డబ్బులు ఉన్నాయి, పదవి ఉంది, 10 మంది ఉన్నారు. కానీ ఇప్పుడు అవసరం ఏంటంటే జీవం కావాలి, మరణం నుంచి బయటపడాలి. అప్పుడు తను చేయాల్సింది ఏమిటి? అంతకుముందు వెళ్లాల్సిన డాక్టర్ దగ్గరికి, వైద్యుడి దగ్గరికి వెళ్ళాడు, ఫలితం జరగలే. కానీ ఇప్పుడు దేవుడి వైపు తిరిగి అంటాడు. అంటే అతని గారికి తెలిసింది ఏమిటంటే ఆయన దగ్గర జీవం ఉన్నది, ఆయన దగ్గర దయ ఉన్నది, ఆయన దగ్గర కనికరం ఉన్నది అని ఆయన వైపు తిరిగి ప్రార్థన చేస్తే ఆయన ఏమన్నాడు తెలుసా? నా సన్నిధిలో నీవు చేసిన ప్రార్థన నేను అంగీకరించాను. ఈ ఒక్క మాట దగ్గర ఆగితే మన ప్రార్థనలు కొన్నిసార్లు వ్యర్థమవుతున్నాయి, కొన్నిసార్లు నిష్ప్రయోజనం అవుతున్నాయి. ఎందుకు అవుతున్నాయి? మనం అడిగి పొందుకోవలసిన వాని దగ్గరికి వెళ్ళకపోవడం. రెండోది ఏమిటి? మనం వేడుకునే వాని దగ్గర ఏ సరుకు ఉంది, ఆయన ఏమైతే చేయగలడు, ఆయన ఏం చేయలేనివాడు. ఆ తేడా గమనించినప్పుడు నువ్వు ఎన్నిసార్లు ప్రార్థన చేసినా వ్యర్థమే. ఈ రాజుకు తెలిసింది మరణాన్ని జీవంగా మార్చగలిగిన జీవాధిపతి, ఆయన దగ్గర జీవం ఉంది. నెమ్మదిగా మోకరించాడు, ఏడవడం మొదలుపెట్టారు. నీ ప్రార్థన సన్నిధికి చేరింది, నువ్వు భయపడబాకు, నీ మరణాన్ని వెనక పంపుతాను, నీకు ఆయుష్ దయచేస్తానని జీవాన్ని ఇచ్చి 15 సంవత్సరాల ఆయుష్ రాజుకిచ్చిన చరిత్ర కూడా చదువుతున్నాంగా. మరి ఈ మాటలు విన్నాకైనా నీ వ్యక్తిగత జీవితంలో నీ ప్రార్థన ఫలించకపోవడానికి కారణం ఏమిటి? నీవు మొదటగా వెళ్ళవలసిన దాని దగ్గరికి వెళ్ళకపోవడం. ఈ రోజైనా ఈ మాటలు విన్నాక నువ్వు వేడుకునే దేవుడు ఏమేం చేయగలిగిన వాడు, ఎంత సమర్థుడు, ఆయన దగ్గర ఏముంది? యేసు సమస్తము చేయగలిగిన వాడు, సకల ఐశ్వర్యానికి మూల, జ్ఞానానికి ఆధారం ఆయనే, కృపానిధి. మరి ఈ రోజున ఎంతకాలం కన్నీళ్లు, సమస్యలు, బాధలతో అటు ఇటు పరుగులెత్తుతావు? నీవు క్రైస్తవుడవైన క్రైస్తవేత్తరుడవైన ఆయన వైపు తిరిగి ఒక చిన్న ప్రార్థన చేయి, అద్భుతం ఈ రోజే మొదలవబోతుంది. ఆయన గుప్పిలు విప్పాడా, ఆయన ఐశ్వర్యమంతా నీ సొంతమవుతుంది. ఆయన నా దగ్గర ఇది లేదు అనడు, అన్నీ ఆయన దగ్గర ఉన్నాయిగా. మరి అట్లప్పుడు ఆయన వైపు తిరిగి ఈరోజు ఒక ప్రార్థన చేయి, నీ జీవితంలో ఒక అద్భుతం, నీ నోటి నిండా నవ్వు, నీ ఇంట్లోనే ఒక ఆనందకరమైన జీవితం ప్రారంభం అవబోతుంది. అది నీకు కలుగునగాక. పరిశుద్ధుడను ప్రేమమయుడైన ప్రభు వందనాలయ. నీవు సమర్థుడవని, నీ దగ్గర సరుకున్నదని, నీవు సమస్తము చేయగలిగిన వాడవని నిన్ను గుర్తించేందుకు మనుషులకు మనోనేత్రం వెలిగించండి. మా పిల్లల కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తున్న వాళ్ళ అవసరాలు నీ ద్వారా తీర్చబడాలి, వాళ్ళ విన్నపాలు నీ దగ్గరికి చేరాలి, అద్భుతం జరగాలి. పిల్లల భవిష్యత్తు అయినా ఆరోగ్యపరంగా, ఆర్థికంగా, కుటుంబపరంగా చేస్తున్న వ్యాపార వ్యవసాయాలలోనూ మరింత నీతి కలిగిన మార్గంలో సాగి వెళ్ళేటట్టుగా నీవు కృప చూపి నీవెవరవో గుర్తించి నీ పాదాల దగ్గర ప్రార్థించి మేలు పొందే కృప దయచేయమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి. ఆమేన్.